హాయ్ ఫ్రెండ్స్, షాప్కి వచ్చేసిన ఈరోజు కొత్తగా నేర్చుకునే వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు కొంచెం అయితే ప్రీవియస్ వీడియో మీకు ఆల్రెడీ వచ్చేసింది. వాళ్ళు తొక్కడం స్టార్ట్ చేసిండ్రు. ఎలాగనేది కొద్దిగా ట్రిక్ ఉంటుందా అని కూడా అడుగుతున్నారు కదా. ఏముండదు, మీకే రోజు తొక్కుతుంటే అర్థమైపోతుంది వెనక్కి పోకుండా ఎలా ఆపుకోగలగాలో. అయితే వచ్చేసింది ఆల్రెడీ, వెనక్కి దొక్కడము మాని వచ్చేసింది కాబట్టి వెనక్కి దొక్కుతలేదు, నీట్గా వచ్చేసింది. వెన వెనక్కి దొక్కడం అయితే అయిపోయింది, అంటే నార్మల్గా నీట్గా రావడం అయితే వచ్చేసింది. తర్వాత ఏం చేయాలనేది వాళ్ళకి చెప్పాలి కదా నేను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఫస్ట్ దారం పెట్టుకోవాలి. దారం పెట్టుకోవాలి అంటే ఫస్ట్ బాబిన్ పెట్టడం నేర్చుకోవాలి. ఫస్ట్ ఇది బాబిన్ అంటాం. చిన్న మిషన్ అండి ఇది, చిన్న మిషన్గా పాత మోడల్ మిషన్, ఇప్పుడు కొత్తది ఎట్లా వస్తుందో నాకైతే తెలియదు. చిన్న మిషన్ బా బాబిన్ అయితే ఇదే మోడల్ ఉంటుంది. దాంట్లో ఇది బాబిని, ఇది కేస్ అంటాం బాబిన్కి, ఇది బాబిన్ లోపల బుట్ట ఇలా పెట్టేస్తామా. దీని దారంను, ఈ దారంను ఇలాగా ఇక్కడ ప్లేస్, ఇలా ప్లేస్ నుంచి ఇంట్లో కనేసుకోవాలి కంపల్సరీ. ఇది కొంచెం లూజు టైట్ ఉన్నా కానీ మన దారం పూసకుట్టు అలాంటివి వస్తాయి. ఇగో ఇలా ఇలా కరెక్ట్ వచ్చేస్తుందా. దీన్ని దీంట్లో ప్రెస్ చేయి. ఇప్పుడు ఈ కొన ఉంది కదా, ఇది ఈ టెన్షన్ లాగా, ఈ టెన్షన్లో మీది కొన ఇది అనేది మిషన్లో అందులో పట్టుకోవాలి. ఇది ఓపెన్ చేయాలి, కింది ప్లేస్ లెఫ్ట్ హ్యాండ్ తోటే పట్టుకోవాలి. అది ఇక్కడ కొన, ఇక్కడ మిషన్ దగ్గర కూడా మీదికి ఓపెన్ ఉంటుంది, అందులో ప్రెస్ చేయాలి. ఓకే, సౌండ్ వచ్చేసింది.
సౌండ్
ఓకే, అప్పుడు ఇది క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ దారంను పెట్టుకుంటూ వచ్చేసేయి. నేను చూపిస్తుంటాను, పట్టుకో లెఫ్ట్ హ్యాండ్ ఇందులో పెట్టు ఫస్ట్, ఈ రౌండ్లో తిప్పు. ఇక్కడ ఉంది కదా ఈ రౌండ్, ఇగో ఈ రెండు స్టీల్ ఉంటాయి కదా ఈ రే, అందులో నుంచి తిప్పాలి, గట్టిగా గట్టిగా తిప్పాలి. అంటే ఇట్లా అన్న తర్వాత అట్లా లూజ్ వస్తే పూసకుట్లాగా వస్తుంది, ఇట్లా గట్టిగా అన్నట్టు లోపలికి పంపించాలి. ఇట్లా లాగి చూడు, గట్టిగా వస్తుందా? మరీ గట్టిగా కాకుండా లూజ్ రాకుండా వస్తుంది. నెక్స్ట్ ఇందులో వెనక సైడ్ నుంచి ఇందులో దారం పెట్టాలి. ఓకే, నెక్స్ట్ నీడిల్లో పెట్టేసి సూది మీది కనుక్కోండి. మీకు కొంచెము ఏమంటారు, మీకు కనబడకపోతే సూదిని మనకు అడ్జస్టబుల్గా అనుకొని పెట్టాలి. సూదిలో దారం,
అది వెళ్ళకపోతే కత్తెరతో చిన్నది కట్ చేసి.
అది దారము కొంచెం అటు ఇటు ఉంటుంది కదా, కట్ చేసి పెట్టేసి. ప్రాసెస్ ఏంటంటే చాలా మందికి తెలియదు, ఇలా పెట్టేసి టక్కున కుట్టేస్తామని అనుకుంటారు. కాదు, ఫస్ట్ కంపల్సరీ మిషన్ పాడవ్వద్దు, మనకు నీట్గా ఉండాలి అంటే కంపల్సరీ ఈ దారం అనేది మన లెఫ్ట్ హ్యాండ్ తోటి పట్టుకొని ఇక్కడ ఇది ఉంటది కదా పెడల్, దీన్ని ఒక రౌండ్ తిప్పాలి. తీసినాక అయినా సరే, తీయకముందు అయినా సరే, టెన్షన్ ఎత్తుకున్నా సరే ఎత్తుకోకున్నా సరే రుక్మిణి. ఫస్ట్ అయితే మనం ఇది కనబడుతుంది కదా క్లియర్గా, టెన్షన్ ఎత్తుకోకుండా ఒక రౌండ్ అంటే సూది కిందికి పోయి దారం తీసుకొని రావాలి. ఇగో దారం తీసుకొని వచ్చింది చూడు, కనబడ్డది. ఇప్పుడు టెన్షన్ తీసుకొని ఈ దారం తీసుకొని రెండు దారాలకు ఈ టెన్షన్కి బయట పెట్టేసి ఇప్పుడు క్లాత్ పెట్టినది.
నేను ఇంత టెన్షన్ వస్తే చేస్తుంది.
ఆహా తీయొద్దు, మనకు కనబడేది. ఇగో ఇప్పుడు వెనక్కి పోకుండా కుట్టగలుగుతుంది. ఫోల్డ్ చేసుకుంటా నార్మల్గా స్టిచ్ చేసింది, వెనక్కి పోకుండా కుట్టే తెలిసిపోయింది ప్రాసెస్ అంతే, ఇంకా పోతలేదు ఇక అంతే. ఓకే బెటర్. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఇలా దారం పెట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఈ లైన్స్ అన్ని వేసుకోవాలి, వట్టిగా ఫోల్డింగ్ చేయొద్దు. వెనక్కి పోతే దారం తెగిపోతుంది, దారం తెగిపోతుంది అనుకుంటే మనకు కొంచెం వెనక్కి పోతుంది అని అర్థము. అప్పుడు కొంచెం మళ్ళీ ప్రాక్టీస్ చేసిన తర్వాత దారం పెట్టుకోండి. నెక్స్ట్ వట్టి లైన్స్ వేసిన తర్వాత ఫోల్డింగ్ నేర్చుకోండి. ఇలా ఫోల్డింగ్ నేర్చుకో, ఫోల్డ్ చేసుకుంటూ అక్కడ నుంచి కాదు, నువ్వు మిషన్ పెట్టి ఒక్క ఇక్కడ ప్లేస్లో కొంచెం ఫోల్డ్ చేసి మిషన్ పెట్టాలి. టెన్షన్ లేపు, లోపల పెట్టు, టెన్షన్ పెట్టు. ఇప్పుడు అది పట్టుకో. ఇప్పుడు కొంచెం కుట్టు, ఫస్ట్ కొంచెం కుట్టు, కొంచెం సూత్తోటే తొక్కకు, ఇట్లాను తొక్కకుండా ఇలా ఇట్లాను అన్నవా. ఆ క్లాత్ మీద పడ్డది కదా, పడ్డది కదా. ఇప్పుడు ఫోల్డ్ చేసుకో మంచిగా, ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మొత్తం వేసేసుకో ఇక తొక్కేసి పోదు, నీకు అర్థమైపోయింది కదా. వెనక్కి పోదు, చిన్న వెనక్కి పోతే దారం తెగది, ఎక్కువ టోటల్గా వెనక్కి పోతేనే దారం తెగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చెప్తాను. మొత్తం ఇట్లా వచ్చే వరకు ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ నేను ఆల్రెడీ చిన్న పెట్టికోట్ లాగనా దేనిలాగానా కట్ చేసి కుట్టిస్తాను, ఎందుకంటే ఫోల్డింగ్ రావాలి ఫస్ట్, ఫోల్డింగ్ చేస్తుండాలి కాబట్టి మనం చిన్న పెట్టికోట్ కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి ఫస్ట్ ప్రాసెస్.
ఇది తీయాలా బయటికి?
వచ్చింది ఆల్రెడీ ఉన్నాయి కదా నీకు.
అమ్మ మళ్ళీ వెనక్కి ఏం అవసరం లేదా?
ఆహా పోతాయి అవే, ఏం కదా.
అవే పోతాయా? ఓకే
మనం లేపినప్పుడల్లా దారం జాగ్రత్తగా చూసుకోవాలి, దారంను లోపలికి సూదుల ఆ సూదుల పోకుండా చూసుకోవాలి.
ఓకే. రెండు వైపులా కూడా లేవా?
మళ్ళీ ఫోల్డ్ చేయి. ఇప్పుడు ఈ రౌండ్ ఫోల్డ్ చేసుకుంటారా, ఈ రౌండ్ కూడా చేయగలుగుతామని తెలిసిపోతుంది. పెట్టి కొట్టు కుట్టాలి కదా, ఈ రౌండ్ ప్లేస్ కూడా పెట్టు, టెన్షన్ పెట్టు.
చాలా సన్నగా వచ్చింది.
ఆహా ఏ మౌస్ సన్నగా రావాలి. ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేసి ఇస్తా నీకు, పెట్టికోట్ కట్ చేసి ఇస్తా.
ఓకే ఓకే
అది ఇది పెట్టు, టెన్షన్ పెట్టలేవు.
ఓకే.
స్టార్ట్ చేసుకో.
వచ్చింది.
వచ్చింది అంతే.
హ్మ్.
ఇప్పుడు ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రా. ఇప్పుడు ఒకసారి ఫోల్డ్ చేసినావు కదా, నెక్స్ట్ రెండు సార్లు ఫోల్డ్ చేయాలి.
హ్మ్.
ఇది ఎట్లుంది కదా, ఫస్ట్ ఒకసారి, ఫస్ట్ ఒకసారి, సెకండ్ ఒకసారి ఇలా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పెట్టుకొట్టుకు అది వేయాలి నువ్వు.
ఓకే.
ఆ క్రాస్ ప్లేస్లో అట్లనే రావాలి. ఆ క్రాస్ కట్ చేసుకొని
ఇట్లనా? ఇలానా?
అలాగా
ఈ రౌండ్ వస్తుందా?
నన్ను
ఈ రౌండ్ వస్తుందా అంటే? ఓకే. కుట్టనా?
డబుల్ ఫోల్డ్ అంటే ఈ చేతులు చూడు నవి, లెఫ్ట్ హ్యాండ్ ఇలా పట్టుకున్నానా, రైట్ హ్యాండ్ ఇలా పట్టుకున్నానా, ఇగో వేళ్ళు ఎలా పట్టుకున్నా, మళ్ళీ రెండు వేళ్ళు ఇక్కడ సెట్ చేసి నేను ఇక్కడ ఎట్లా పట్టుకుంటున్నా,